Pahalgam ఉగ్రదాడితో పాకిస్తాన్కి భారత్ వరుస షాకులిస్తోంది. పాకిస్తాన్ సెలబ్రిటీల పట్ల కఠినంగా వ్యవహరిస్తోంది. పాక్ సోషల్ మీడియాపై ఇండియా ఉక్కుపాదం మోపుతోంది. భారత్లో ప్రజాదరణ ఉన్న పాక్ క్రికెటర్లు, సెలబ్రిటీలు, సినీ యాక్టర్లకు చెందిన సోషల్ మీడియా అకౌంట్లను, యూట్యూబ్ ఛానళ్లను ఇండియా బ్లాక్ చేస్తోంది. పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ అధికారిక యూట్యూబ్ ఛానల్ను భారత్లో బ్లాక్ చేశారు. ఈ ఛానల్ను సందర్శించే వీక్షకులకు జాతీయ భద్రత, ప్రజా వ్యవహారానికి సంబంధించి ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదేశం కారణంగా ఈ కంటెంట్ ప్రస్తుతం ఈ దేశంలో అందుబాటులో లేదని ఆ ఛానల్లో కనిపిస్తోంది. మరోవైపు క్రికెటర్లు బాబర్ ఆజం, మహమ్మద్ రిజ్వాన్ ఇన్స్టాగ్రామ్ ఖాతాలను బ్లాక్ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటికే షోయబ్ అఖ్తర్, షాహిద్ అఫ్రిది యూట్యూబ్ ఛానళ్లను కేంద్రం నిషేధించింది. అలీ ఫజల్, హానియా అమీర్, మిహిరా ఖాన్ వంటి 16 మంది సెలబ్రిటీల ఇన్స్టా అకౌంట్లపైన భారత్ ఆంక్షలు విధించింది. వీరితో పాటు ఒలింపిక్ బంగారు పతక విజేత జావెలిన్ త్రోయర్ అర్షద్ నదీం ఇన్స్టా ఖాతాను బ్లాక్ చేసినట్లు అధికారులు చెప్పారు. పాకిస్తాన్ ప్రముఖుల ఇన్స్టా పేజ్ను యాక్సెస్ చేయడానికి ప్రయత్నించిన సమయంలో ఈ అకౌంట్ ఇండియాలో అందుబాటులో లేదు అనే మెసేజ్ కనిపిస్తుంది. పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్కి అనుకూలంగా, భారత్కు వ్యతిరేకంగా రెచ్చగొట్టే, మతపరంగా సున్నితమైన కంటెంట్ని వ్యాప్తి చేసి తప్పుదారి పట్టించే కథనాలు ప్రచురించే అనేక పాకిస్తానీ యూట్యూబ్ ఛానల్స్ ను భారత ప్రభుత్వం బ్లాక్ చేసింది. ఇప్పటికే పాకిస్తాన్ ఆర్మీకి చెందిన యూట్యూబ్ ఛానల్ను కూడా నిలిపివేసింది. పాకిస్తాన్ ప్రభుత్వ అధికారిక ఎక్స్ అకౌంట్ను యాక్సెస్ చేయకుండా ఆపేసింది. మరోవైపు Dawn, Samaa TV, ARY, Geo, Bol News వంటి ప్రధాన వార్తా సంస్థల యూట్యూబ్ ఛానల్స్ కూడా ఈ బ్లాక్ లిస్టులో ఉన్నాయి. సుమారు 63 మిలియన్లకు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్న ఈ ఛానల్స్ భారత్ భద్రతా దళాలు లక్ష్యంగా చేసుకుని రెచ్చగొట్టే తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తున్నాయని అందులో పేర్కొన్నారు. అందుకే ఈ ఛానళ్లను బ్లాక్ చేస్తున్నట్లు తెలిపారు.